గోదావరిఖని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో సోమవారం అగ్నిమాపక సిబ్బంది ఫైర్ డెమో నిర్వహించారు. అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా చేపట్టిన ఈ కార్యక్రమానికి ఫైర్ ఆఫీసర్ సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, బస్టాండ్ లాంటి రద్దీ ప్రాంతాలలో అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ప్రయాణికులకు వివరించారు. అగ్ని ప్రమాదాల నివారణ పట్ల అవగాహనను పెంపొందించేలా రూపొందించిన కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఫైర్ ఇంజిన్ వచ్చేలోపు ప్రయాణికులు, ఆర్టీసీ సిబ్బంది చేయాల్సినటువంటి ముందస్తు చర్యల గురించి ప్రాక్టికల్ గా చేసి చూపించారు. అదేవిధంగా వేసవిలో అగ్ని ప్రమాదాలు జరగకుండా బస్టాండ్, షాపులు, హోటల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ఫైర్ ఆఫీసర్ సత్యనారాయణ వివరించారు. కాగా అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా ఈ నెల 20 వరకు పట్టణంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఫైర్ ఆఫీసర్ చెప్పారు.
కానీ పెట్రోల్ ఫైర్ కానీ డీజిల్ కానీ కిరోసిన్ అయితే ఏ విధంగా అది గాలి ఎటు వస్తుంది, అటు పోతుంది. ఈయన అపోజిట్ డైరెక్షన్ వెనుక సైడ్ పోతాడు. ఆ గాలి ఇటు వస్తుంది కాబట్టి అటు నుండి రైట్ అట్లా అంటే చూడండి, ఇప్పుడు ఇట్లా ఫైర్ అవుతుంది. దీనికి ఆక్సిజన్ కట్ చేయాలి. ఇంతకుముందు నేను షెద్దర్తో కూడా ఆక్సిజనే కట్ చేసిన. రైట్. ఈరోజు అగ్నిమాపక శాఖ వారోత్సవాల్లో భాగంగా రెండవ రోజు, అంటే బస్టాండ్ ఏరియాలో మాకు ఫైర్ డ్రిల్ చేయాల్సిన సర్క్యులర్ వచ్చింది కాబట్టి, సో మేము మేనేజర్ కాల్ చేసి దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ అగ్నిమాపక శాఖ వారం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అగ్ని ప్రమాదాలు జరగముందు తీసుకోబోయే జాగ్రత్తల గురించి తెలియజేస్తూ, అగ్ని ప్రమాదం ఏర్పడితే, ఒకవేళ దురదృష్టవశాత్తు అగ్ని ప్రమాదం ఏర్పడితే ఏ విధంగా స్పందించాలి, ఏ ఫైర్కి ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా కమ్యూనికేట్ చేయాలి, మా ఫైర్ స్టేషన్ కానీ పోలీస్ స్టేషన్ కానీ ఏ విధంగా చేయాలి, సమాజంలో ప్రతి పౌరుడు తాను తీసుకోబోయే జాగ్రత్తలు, అది ఇండస్ట్రీ కానీ స్కూల్సే కానీ లేకపోతే ఇలాంటి ఆర్టీసీ బస్ రైల్వే స్టేషన్ కానీ మార్కెట్ ఏరియా కానీ స్లమ్ ఏరియా కానీ రెసిడెన్షియల్ కానీ ఎలక్ట్రికల్ ఫైర్సే కానీ లేకపోతే షార్ట్ సర్క్యూట్సే కానీ లేకపోతే ఏదన్నా హజార్డస్ మెటీరియలే కానీ లేకపోతే ఏదన్నా మార్కెట్లో ఫైర్ యాక్సిడెంట్స్ కానీ ప్లాస్టిక్ సామాన్ కానీ ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్ అయినా కూడా ఏ విధంగా స్పందించాలి, జరగకముందు తీసుకోబోయే జాగ్రత్తలు, జరిగేటప్పుడు తీసుకునే చర్యలు, తర్వాత ఏ విధంగా మనకు ఫైర్ ఆర్పడానికి అగ్నిమాపక ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి. ప్రథమ శ్రేణి అగ్నిమాపక శాఖ సంబంధించిన వాహక అంటే పదార్థాలు ఉంటాయి, ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి. సో వీటిని ఏ విధంగా వాడాలి, ఏ ఫైర్కి ఏ విధంగా వాడాలనే ఉద్దేశంతో ఈరోజు ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల మధ్య మేము ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో ముఖ్యంగా మా యొక్క బాధ్యత అంటే మేము ఒక ఫైర్ యాక్సిడెంట్ అయితే మేము రావడానికి మేము రావడానికి ముందు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంది? ఒకవేళ పబ్లిక్ ప్లేస్లో అయితే పబ్లిక్ ఏం చేయాలి, లేదు అని అంటే ఇలాంటి సంస్థ ఆర్టీసీ కానీ లేకపోతే ఎలాంటి హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ లేకపోతే మార్కెట్ ఏరియాలో కూడా చాలా రష్ ఉంటుంది. ఒక్కొక్క దగ్గర స్టోరేజ్ ఎక్కువ ఉంటుంది, సామాన్లు కూడా విపరీతంగా పెడతారు, దానిలో ఆక్సిజన్ సఫకేషన్ ఉంటుంది, తర్వాత దానిలో ఇంటర్నల్ బర్స్ట్ తయారవుతుంది, అంటే బర్న్ తయారవుతుంది ఇంటర్నల్గా. అంటే మనం స్టోరేజ్ కూడా ఎక్కువ ఇళ్ళలో స్టోరేజ్ ఎక్కువ పెట్టినా కూడా అది దానిలో హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు మనం ఎప్పుడైనా కిటికీలు తీసినా కూడా ఆటోమేటిక్గా స్పాంటేనియస్గా దానికి దానికి ఫైర్ అవుతుంది. అవి ఫైర్ ఎట్లయింది, ఫైర్ ఎట్లయింది అంటే మనకు తెలియదు. మనం ఊరికి పోతాం, చాలా మొత్తం క్లోజ్ చేసిపోతాం. చేస్తే స్టోర్ రూమ్లో ఏదన్నా పదార్థం తడిగా ఉన్నదనుకో అది బాగా బర్న్ అంటే వేడి బాగా అయ్యి ఎండాకాలంలో ఏమవుతుందంటే ఒక ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలా ఫైర్ యాక్సిడెంట్ తీసుకుపోయే జాగ్రత్తల గురించి ఇలా రెండో రోజుల భాగంగా మేము ఒక ఆయిల్ ఫైర్ క్రియేట్ చేసినాం కృత్రిమంగా. ఆ ఆయిల్ ఫైర్ని ఎన్ని రకాలుగా ఆర్పవచ్చు అంటే మా దగ్గర ఉన్న పదార్థాలతో పాటు ఒక ఇంట్లో ఉండే రగ్గు అంటే చెద్దర్ లాంటి పదార్థాలతో ఏ విధంగా ఆర్పవచ్చు, లేకపోతే ఇంట్లో ఎలక్ట్రికల్ ఫైర్ అయితే ఏ విధంగా సేఫ్టీ ప్రికాషన్ తీసుకోవాలి, గ్యాస్ ఫైర్ అయితే ఏ విధంగా సేఫ్టీ ప్రికాషన్ తీసుకోవాలి, లేదంటే ఏదైనా వుడ్ ఫైర్ అయితే ఒక చెత్త కూడా ఆర్టిఫిషియల్ చెత్త క్రియేట్ చేసి ఒక ఫైర్ ఆర్పినాం, అది వాటర్తో ఏ విధంగా ఆర్పినాం అది చూపించినాం. ఒక ఫైర్ యాక్సిడెంట్ అయితే ఒక మా దగ్గర ఉన్న బ్రాంచెస్ని ఎన్ని విధాలా వాడాలో చూపించడం జరిగింది. దీని అంతా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మెయిన్ ప్రమాదాలు జరిగేటప్పుడు కాకుండా ప్రమాదాలు జరగముందు మీరు మీ వంతు బాధ్యతగా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు ఆర్టీసీ మేనేజర్ గారు, తర్వాత ఇక్కడ ఉన్న సేఫ్టీ టీం కానీ లేకపోతే మా సిబ్బంది కూడా మేము తెలియజేయడం జరిగింది.
డ్రైవర్ కండక్టర్లకు మరి ప్రమాదాల నివారణ గురించి అవగాహన కల్పించేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మన ఫైర్ ప్రమాదం ఎక్కడైనా జరగచ్చు, అగ్ని ప్రమాదాలు. అయితే దానికి అవగాహన లేకుండా కొంచెం భయం వల్ల కూడా ప్రతి ఒక్కరు స్పందించడం ఆలస్యం అవుతుంది. వీటికి అవగాహన కనుక ఉంటే వాటికి భయం లేకుండా మనం వాటి నివారణ అంటే అదుపు చిన్న ఉన్నప్పుడే మనం అదుపు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రయాణికులు కాదు, అందరూ ప్రతి ఒక్కరు మనం పెట్రోల్ బంక్లో కానీ లేకుంటే ఇళ్లలో కానీ ఎక్కడైనా కూడా మనం దానికి ప్రమాదాన్ని ఏ విధంగా నివారించవచ్చని అవగాహన ఉంటే మనం భయం లేకుండా పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలు అందరూ కూడా మరి దీని అవగాహన కల్పించుకొని ఏమైనా ప్రమాదం అనుకోకుండా జరిగితే దానిని ఏ విధంగా నివారించుకోవాలి అంటే ఇది కార్బన్ మనకు ముఖ్యంగా మండడానికి ఉపయోగపడేది ఆక్సిజన్. ఆక్సిజన్ అనేది బయట అట్మాస్ఫియర్లో ఉంటుంది. కాబట్టి ఈ అట్మాస్ఫియర్లో ఉన్న ఆక్సిజన్ను దూరం చేయడం, దూరం కనుక చేస్తే మన ఆక్సిజన్ లేకుండా మనం ఉండలేము. కాబట్టి దాన్ని ఏ విధంగా దూరం చేయాలి, ఆ దూరం చేయడంలో చిన్న చిన్న టెక్నిక్స్, ఇప్పుడు చిన్న ఖర్చు సిలిండర్ను ఆపచ్చు తడి కూడా ఇప్పుడు ఇందాక సార్ చూపించినట్టు డెమోలో. అంటే అవన్నీ పబ్లిక్ కనుక అవగాహన కుదిరితే సిలిండర్ పేలి ఎంతోమంది చనిపోయిన వార్తలు చూస్తుంటున్నాం. చిన్న చిన్న ప్రమాదాలకు ఎంతో ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ సంభవించిన వార్తలు కూడా మనం చూడడం జరిగింది. మరి ఇవన్నింటికి ప్రజలు భయం లేకుండా అవగాహన కల్పించుకొని వాటిని నివారించగలిగితే ఎంతో మనం దేశ సంపదను కానీ మరి మానవ సంపదను కానీ మనల్ని మనం కాపాడుకోవచ్చు.